రెండు టీచర్ ఎమ్మెల్సీ, ఒకటి పట్టభద్రుల ఎమ్మెల్సీకి ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ప్రజల నిర్ణయాన్ని, ప్రజల యొక్క ఆలోచనని బలపరిచే విధంగా మీ తీర్పు ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. సమస్యల గురించి ప్రస్తావించాలంటే 317 జీవో తెచ్చి టీచర్లకు కంటి మీద కొనుక్కు లేకుండా చేసి, భార్య కాడ, భర్తో కాడ, ఇల్లు కాడ, స్కూలో కాడ, పుట్టిన జిల్లా ఒకటి, పనిచేసే జిల్లా ఒకటి, నరకం చూపించిండు. ఈ టీచర్ లోకానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, వెంటనే సరి చేస్తామని చెప్పిండు. తెచ్చిన పార్టీ నిలబడితే ఎన్నికల్లో ఇవాళ దీన్ని రద్దు చేస్తాం, సరి చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ కూడా టీచర్ల దగ్గరికి పోయే ముఖం లేక చెల్లక డైరెక్ట్గా వాళ్ళ అభ్యర్థులు పెట్టలేదు. కాబట్టి ఇవాళ టీచర్లు కానీ లెక్చరర్లు కానీ మీ సమస్యలు ఏవైతున్నాయో 317 జీవో కావచ్చు, సిపిఎస్సి పెన్షన్ విధానం కావచ్చు, రిటైర్ అవుతున్న ఉద్యోగులకి బెనిఫిట్స్ కావచ్చు, 3 డిఏల జాగాలో 5 డిఏల పెండింగ్ కావచ్చు, మీకు ఇస్తాన హెల్త్ కార్డులు కావచ్చు, ఏవి కూడా 10,000 స్కూళ్ళల్లో హెచ్ఎం పోస్టులు ఇస్తానన్న హామీ కావచ్చు, ఏ ఒక్కడు కూడా ఇవ్వకుండా ఇవాళ టీచర్ని మరోసారి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ డైరెక్ట్గా వాళ్ళ పార్టీ సపోర్ట్ చేయకపోయినప్పటికి కూడా ఎవరిని గెలిపించినా కూడా మేము కాంగ్రెస్కే పోతామని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి టీచర్ల సమస్యల మీద కొట్లాడగలగాలంటే ఇప్పటిదాకా కొట్లాడుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి రేపు కూడా మీ సమస్యల పరిష్కారం కోసం కొట్లాడే బాధ్యత తీయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కేజీబీవీ స్కూళ్ళల్లో ఉన్న టీచర్లు ఎన్నిసార్లు టెంటేసి వాళ్ళ సమస్యల మీద కొట్లాడినా నేను పోయినా, మేము పోయినాం, మేము మద్దతు ఇచ్చినాం. మోడల్ స్కూళ్ళల్లో టీచర్ల సమస్యల మీద మేము పోయినాం, 317 జీవో మీద మేము పోయినాం. అంటే ఇవన్నిటి మీద ఇప్పటిదాకా మీకు అండగా ఉన్న పార్టీ బీజేపీ కాబట్టి మళ్ళీ రేపు కూడా వాళ్ళని గెలిపిస్తే బానిస లెక్క ఉండే ఆస్కారం ఉంటుంది. అధికార పార్టీలో ఉండి మళ్ళీ మన కళ్ళల్లో మట్టి కొడుతున్నటువంటి నిర్ణయాలు సపోర్ట్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి టీచర్లారా, ఇవాళ ప్రైవేటు కాలేజీల స్కూళ్ళ యజమానులారా, 4 ఏళ్లుగా మీ బకాయిలు చెల్లించలేక ఇవాళ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులలో యాజమాన్యాలు కాలేజీలు మూసేసుకొని అప్పుల పాలవుతున్న ఈ సందర్భంలో ఈ సమస్యల పరిష్కారం కావాలంటే బీజేపీ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిపించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.